ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం మహిబాద్ పట్టణంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాకాలం సీజన్ ప్రారంభమైనటువంటి దశలో గ్రామాల్లో విపరీతంగా పారిశుధ్యం సమస్యలు తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఈ జూలై నెల నుండి విపరీతంగా సీజనల్ వ్యాధులు, విషజ్వరాలు వచ్చేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు దాపురించి ఉన్నటువంటి ఉంది. అంతేకాకుండా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ రకరకాల విషజ్వరాలతోని ప్రతి సంవత్సరం అనేక మంది ప్రజలు చనిపోతున్నటువంటి పరిస్థితులలో వెంటనే ప్రభుత్వ యంత్రాంగం, వైద్య యంత్రాంగం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రగతిశీల యువజన సంఘంలో ఉన్నటువంటి అన్ని కమిటీలు, గ్రామ కమిటీల నుంచి అది డివిజన్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వెంటనే మనం అప్రమత్తమై గ్రామాలలో సర్వే చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ప్రభుత్వ వైద్య రంగ వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు ఇలా ప్రభుత్వం తీసుకునే పరిస్థితి ఉన్నది. ఇలా కార్పొరేట్ వైద్య వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రుల్ని ధ్వంసం చేసేటువంటి విధానాల్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అనేక రకాల అసౌకర్యాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా డాక్టర్లు ఉండరు, ఇలా మందులు ఉండవు, సరైనటువంటి సౌకర్యాలు ఉండవు, అదేవిధంగా అక్కడ సరైనటువంటి సిబ్బంది ఉండదు, అక్కడ సరైనటువంటి రక్షణ ఉండదు. ఆ గ్రామాలలో పోయేటువంటి పరిస్థితి కూడా ఇలా డాక్టర్లు ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇలా మండల కేంద్రాల్లో ఉండేటువంటి హాస్పిటల్ కూడా నడిచేటువంటి పరిస్థితి లేదు. ఇలా డాక్టర్లు, ప్రభుత్వ వైద్య రంగంలో పనిచేసేటువంటి డాక్టర్లు ప్రైవేట్ క్లినిక్లలో పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని పట్ల ప్రగతిశీల యువజన సంఘం అప్రమత్తంగా ఉండి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు సర్వేలు నిర్వహించాలి, అనేక ఆందోళన కార్యక్రమాలని కొనసాగించాలని ఈ సమావేశంలో తీర్మానం చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల నాడు నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు గద్దెనెక్కిన తర్వాత నిరుద్యోగ సమస్యను పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా నిరుద్యోగులందరూ తెలంగాణ వ్యాప్తంగా ఇలా మద్యం, మాదక ద్రవ్యాలకు అలవాటై ఇలా వాళ్ళ జీవితాలను చిన్నభిన్నం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా పట్టణ స్థాయి నుండి గ్రామీణ స్థాయి వరకు గంజాయి వ్యాపించి మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఉన్నది. దీని వెనకాల ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి పాలకులు ఉన్నారు, చోటమోటా నాయకులు ఉన్నారు. వీళ్ళు అక్రమ ధన సంపాదన కోసమే ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని ప్రేరేపిస్తూ ఉన్నారు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువజనోద్యమాల్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.